ఏమండి
గారు, ఏంటి విషయాలు?
ఓటీపీ రాలేదు.
గతంలో కేకే రాజు గారు జీవీఎంసీ అధికారులు, సచివాలయం సిబ్బంది వచ్చి అప్పుడు కూడా పని నిలిపేశారు.
ఒక్క నిమిషం ఉండండి, నేను చేస్తున్నా.
ఇది అక్రమ నిర్మాణం అని కేకే రాజు గారే సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి ఆపించారు.
మళ్ళీ మళ్ళీ కొత్తగా సారిపల్లి గోవింద్ గారు పేపర్లు వేయించారు సార్, కార్పొరేట్.
ఉత్తర నియోజకవర్గంలో 25వ వార్డుకు సంబంధించి అక్కడ రజకుల గడ్డ ఒకటి ఉంది, చాకలిగడ్డ అంటారు. దాంట్లో సర్వే నెంబర్ 12లో కొంత ఇది గడ్డపోరంలో, దీంట్లో రజకులు చాలా కాలం నుండి బట్టలు ఉతుక్కొని అక్కడ జీవన వృత్తి సాగిస్తున్నారు. దీన్ని జీవీఎంసీ అధికారులు దోబిఘాట్ కూడా ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళకి సదుపాయం కల్పించింది. అంతవరకు బాగానే ఉంది. అక్కడ ఉన్నటువంటి సుమారు 130 గజాలు చదరపు గజాల స్థలం, ఖాళీ స్థలం నున్న శంకర్రావు, నున్న మల్లేష్ అనే ఇద్దరు వ్యక్తులు వాళ్ళు రాజకీయ పలుకుబడి ఉపయోగించి 2021లో ఒక భవనం నిర్మాణం కట్టడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు జీవీఎంసీ అధికారులు కూలగొట్టారు. ఈ అక్రమ నిర్మాణం అడ్డుకున్నటువంటి రజకుల మీద దాడులు చేస్తున్నారు వాళ్ళు. దీన్ని ఉత్తర నియోజకవర్గ శాసనసభ వైసీపీ బాధ్యులు కేకే రాజు గారు, స్థానిక కార్పొరేటర్ గోవింద్ గారు, సార్పల్లి గోవింద్ గారు కూడా ఇది అక్రమ నిర్మాణం, దీన్ని ఇమీడియట్గా ఆపండి అని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఇవాళకి నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించే వెనుక రెవెన్యూ అధికారులు కాసులు కక్కుర్తిపడి ఇలాంటి పనులు చేస్తున్నారు అనేది అక్కడ చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో బాధితులు సిపిఐ దగ్గరికి వచ్చిన మీదట 28 ఆగస్టు నాడు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో స్పందనలో జాయింట్ కలెక్టర్ గారికి వినతిపత్రం కూడా ఇచ్చారు బాధితులు సిపిఐ ఆధ్వర్యంలో. ఇవాళకి 10 రోజులు అయింది, అక్కడ ఏమీ చర్యలు తీసుకోలేదు కదా సరిగదా, ఆయన ఏమో బాధితుల్ని మీరు కంప్లైంట్ ఇచ్చేటువంటి వాళ్ళని బెదిరిస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారు తక్షణమే జీవీఎంసీ అధికారులను అప్రమత్తం చేసి, జీవీఎంసీ కమిషనర్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రభుత్వ ఆస్తి, విలువైన ప్రభుత్వ ఆస్తి అవసరమైతే దోబీఘాట్కి అక్కడ ఉన్నటువంటి రజకులకు ఉపయోగపడాలి కానీ భూ కబ్జాదారులకు కాదు. తక్షణమే నగరం నడిబొడ్డున ఉన్నటువంటి సుమారు 130 గజాలంటే నగరంలో చాలా విలువైంది. దీన్ని రక్షించి ఇటు ప్రభుత్వ పరం ఇటు రజకులకు కానీ ఉపయోగపడేటట్టు చేయాలని సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. 10-15 రోజులు చూస్తాం. ఈ 10-15 రోజుల్లో ఏ చర్యలు కానీ లేకపోతే మేమే ప్రత్యక్షంగా కార్యాచరణ తీసుకొని ఈ అక్రమ నిర్మాణాలు కూల్చికొట్టుతామని ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం.